హాయ్ అమ్మా, ఇక్కడ అందరు ఇలా బతుకమ్మ సెలబ్రేషన్ చేసుకుంటే మీకు ఎలా హ్యాపీగా అనిపిస్తుందా?
హాయ్. చాలా హ్యాపీగా ఉంది, చాలా సంతోషంగా ఉంది, చాలా ఆనందంగా ఉంది. ఉప్పొంగిపోతున్నాము. మామూలుగా కాదు, 5 o'clock నుండి ఆడుతూనే ఉన్నాము. చాలా హ్యాపీ, సంతోషంగా ఉంది.
అంటే ఒక్కొక్క రోజు ఒక్కొక్క బతుకమ్మ అంటారు కదా, సో ఈ రోజు ఏ బతుకమ్మ?
అవును, ఈరోజు అటుకుల బతుకమ్మ, నిన్న ఎంగిలి బతుకమ్మ. అట్లా ఒక్కొక్క అమ్మవారిని ఎలా మారుస్తూ ఉంటారో ఇలా బతుకమ్మ కూడా పేర్లు మారుతూ ఉంటాయి.
అండ్
లాస్ట్కి సద్దుల బతుకమ్మ.
మీరు ఇంటికాడ నుంచే ప్రిపేర్ చేసి తీసుకొస్తారా?
ఇంటి దగ్గర నుండే ప్రిపేర్ చేసుకొని తీసుకొచ్చాం.
మొత్తం ఫ్యామిలీ మొత్తం వచ్చారా?
ఫ్యామిలీ మొత్తం వస్తామండి. ఇంటి దగ్గర కూడా చేస్తాను, నిన్న కూడా చేశాను, ఈ రోజు ఇక్కడ కూడా చేశాను.
ఇలా 9 days complete గా చేస్తూ ఉంటారా?
చేస్తూనే ఉంటాము. 9 days 9 పేర్లతో అమ్మవారిని పూజిస్తాము. మళ్ళీ టెంపుల్ కూడా మధ్యాహ్నం వెళ్ళడము చాలా హ్యాపీగా ఉంటుంది దసరా అంటే.
ఇదంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత ఏం చేస్తారు?
ఇదంతా అయిపోయిన తర్వాత వాటర్ లో వేస్తాము అమ్మవారిని. మళ్ళీ ఆ గౌరమ్మని ఇంటికి తీసుకెళ్ళేసి ఇలా అంటే చాలా సంబరంగా పిల్లలు కాని వాళ్ళకు ఆ గౌరమ్మని తినిపిస్తాము. అలా కాకుండా ముత్తైదువులను అందరినీ కూర్చోబెట్టి వాటర్ తో ఆ గౌరమ్మని తినేస్తాము. మేము మింగి వాటర్ తాగుతాము. దానికి చాలా రెస్పెక్ట్ ఇస్తాము. చాలా మర్యాదగా పూర్వకంగా ప్రతిరోజు గౌరమ్మని చేస్తాము.
అంటే దీనికి ఫాస్టింగ్ ఉంటారా మీరు?
ఫాస్టింగ్ ఏమి ఉండదమ్మా, చక్కగా తినేసి ఆడతాము. కాకపోతే అమ్మవారికి రోజు ఒక పలహారం చేసి పెడతాము.
అంటే ఇప్పుడు రాబోయే జనరేషన్ వరకు ఈ బతుకమ్మ అనేది తగ్గిపోతుంది కదా, సో అలాంటి వాళ్ళకి మీరు ఏమైనా మెసేజ్ ఇవ్వాలనుకుంటున్నారా?
తగ్గే ప్రసక్తే లేదమ్మా. ఇప్పుడు మాకు 50+ అయినా ఎక్కడ తగ్గిన మాట లేదు. అలా కంటిన్యూషన్ లో ఉండనే ఉంటుంది.
I mean నేను అనేది న్యూ జనరేషన్.
న్యూ జనరేషన్ కూడా తప్పకుండా పాటించాల్సిందే. తప్పకుండా మన గౌరవాన్ని, మన సాంప్రదాయాన్ని కాపాడుకోవాల్సిందే, మనం కాపాడుకోవాల్సిందే. అది అక్కడ మర్చిపోయేది ఉండదే ఉండదు.
Thank you. మీరు చెప్పండి, మీకు ఎలా అనిపిస్తుంది ఇలాగ అందరూ?
మాట్లాడుతున్నా.
మాట్లాడవే. Your dancer no? Dancer అని చెప్పు.
నువ్వు కూడా డాన్స్ పార్టిసిపేట్ చేసావా?
లేదు, చేయలేదు.
బతుకమ్మ అంటే కూచిపూడి. తను బతుకమ్మ అంటే కూడా ఫుల్ బతుకమ్మ ఎలాంటి స్టెప్స్ అయినా ఇస్తుంది. మేము విశ్వకర్మ సంఘం నుండి ఈ ప్రోగ్రాము అరేంజ్ చేసినాము. మన్మయ సంఘం నుండి మేము ప్రతి సంవత్సరము ఇక్కడ చేయగలుగుతాము. మేము ఇప్పుడు ఒక 100 మెంబర్స్ తోని చేస్తున్నాం ప్రోగ్రాము. ప్రతి ప్రోగ్రాము మేము ఈ నవరాత్రుల్లో అంటే అమ్మవారిని పూజించడము, ఇప్పుడు గౌరవం చేయడము.
అంటే పసుపు బొట్లు ఇచ్చుకోవడము, ఇది ఒక ఏంటంటే ఒక ముత్తైదులకు, అంటే అందరికీ ఉంది కానీ ముత్తైదులకు ఒక ప్రత్యేకమైన పండుగలాగా మేము అనుకొని ఇది ఏంటంటే పసుపు బొట్టు ఇచ్చుకోవడము, ఇవ్వడము, మళ్ళీ బతుకమ్మలు 9 డేస్ బతుకమ్మలు కంటిన్యూగా బతుకమ్మలు చేయడం, అమ్మవారు ఒక్కొక్క రూపంలో ఒక్కొక్క రోజు ఒక్కొక్క రూపంలో కొలవడం జరుగుతుంది అనమాట. అట్లా 9 డేస్ చేస్తుంటాము. ఇంకా మా విశ్వకర్మ తరఫున మాత్రం ప్రతి సంవత్సరం మేము ఇక్కడ ప్రోగ్రాము అరేంజ్ చేస్తాము. కానీ బాగా ఎంజాయ్ చేస్తాము ఫుల్. ఈ 9 డేస్ అయితే మాకు ఇంకా అంటే వినాయక చవితి నుండి కూడా కాకపోతే మళ్ళీ ఈ బతుకమ్మలు అనేది ప్రత్యేకంగా ఈ నవరాత్రుల్లో మాత్రము చాలా ఎంజాయ్ చేస్తాం. మాకు ఒక ఇది ఫుల్ మహిళలకు ప్రత్యేకమైన పండగ అని మాత్రం చెప్పుకోగలుగుతాం.
అదే ఇంకా telangana లో పెద్ద పండగల్లో ఏదో ఒక పండగ.
చాలా పెద్దది అసలు. ఏంటంటే మేము మహిళలము బయటికి వెళ్ళాలన్నా, కొంచెం ఎంజాయ్ చేయాలన్నా, ఆడాలన్నా, ఏదనంటే మెయిన్ బతుకమ్మ. మన telangana స్పెషల్ పండగ అంటే బతుకమ్మ. దీనికి మా మహిళలకు అసలు నిజంగా అంటే ప్రతిదానికి మేము బయటికి వెళ్ళి ఇది ఎంజాయ్ కనీసము ఇంటికాడైనా సరే మేము 12 గంటల పొద్దున్న నుండి 12 గంటల వరకు, అంటే సారీ 7 నుండి ఇప్పుడు 12 వరకు ఖచ్చితంగా మేము ఆడడము, పూజలు అమ్మవారి దగ్గర అట్లా ఆడుకోవడం చేయడం. అంటే ఈ బతుకమ్మ నుండి అంటే బతుకమ్మ ఆడడమే కాదు, ఇంకా మేము చిన్నప్పటి నుండి ఆటలు కొన్ని కొన్ని గుర్తులు చేసుకొని కూడా ఆడతాము. గుర్తు చేసుకొని కూడా అంటే అప్పుడు ఏమేమి ఆడేవాళ్ళము అవన్నీ గుర్తు చేసుకొని కొన్ని చాలా బాగా అంత ఎంజాయ్ మాత్రం ఫుల్ ఎంజాయ్ చేస్తాం.
ఓకే.
చాలా బాగా 9 డేస్ అయితే చాలా అంటే చాలా బాగా ఎంజాయ్ చేస్తాం.
అంటే ఇంకా లేడీస్ అంటే ప్రాబ్లమ్స్ నుంచి ఒక రిలీఫ్ అనుకోవడమే ఈ బతుకమ్మ అంటే.
నిజంగా రిలీఫ్. ఎందుకంటే ఫ్యామిలీ టెన్షన్స్ ఉంటాయి మనకు. మహిళలకి ఏంటంటే ఇంట్లో అసలు బయటకు వెళ్ళాలన్నా ప్రతి ఎన్ని పనులు ఉంటాయి, ఎన్ని ఉంటాయని తెలిసిందే అసలు. కాకపోతే ఈ 9 డేస్ మాత్రము ఎంత పని ఉండదు, ఎంత ఉండదు, టైం టు టైం అట్లా చేసేసి మళ్ళా అమ్మవారి దగ్గరికి రావడము, అసలు పూజలు అయిపోయిన తర్వాత ఆడడము, బతుకమ్మ అన్ని ఆటలు ఆడుకొని ఆ చిన్నప్పటి ప్రతి ఒక్క జ్ఞాపకాలు ఈ 9 డేస్ లో మాత్రము ఖచ్చితంగా తీర్చుకుని ఎంజాయ్ చేసే పండగ మాత్రము బతుకమ్మ పండగ అని నేను చెప్పగలుగుతాను.
మీతో పాటు మీ పిల్లలు కూడా అన్ని నేర్పిస్తున్నట్టున్నారు ఇప్పటి నుంచే.
ఏంటంటే ఇప్పుడు ఒక్కటి మారింది, ఏది మారలేదు. ఏంటంటే ఒకప్పుడు ఏంటంటే పాటలు పాడేవాళ్ళం, ఇప్పుడు ఏంటంటే రికార్డింగ్ అంతే, అంతే తప్ప ఇంకేం లేదు. పాటలు అంతే తప్ప ఎంజాయ్కి మాత్రం ఎలాంటి లేదు. పిల్లలు కూడా ఫుల్గా బతుకమ్మ అంటే చాలా ఇష్టం. వాళ్ళు ఈ జనరేషన్ కంటే ఈ జనరేషన్ కి తగ్గిపోతుందేమో, రాను రాను జనరేషన్ ఇంకా తగ్గేదే లేదు, ఖచ్చితంగా పెరిగేది తప్ప తగ్గేది మాత్రం లేదు.
అవును.
బతుకమ్మ మాత్రం తగ్గేదే లేదు.
చెప్పండి, మీకు ఎలా అనిపిస్తుంది?
పేరు మంజుల, మాది.
జగిత్యాల జిల్లా బీర్పూర్ మండల్ కోమటిపల్లి విలేజ్. బతుకమ్మ అంటే అసలు ప్రపంచంలో నలుమూలల telangana బతుకమ్మ వచ్చి ఫెస్టివల్ అంటే telangana లో మర్చిపోలేని అనుభూతి మేడం. అది ఎలా అంటే మన సంస్కృతి ఇలానే, సాంప్రదాయాలు ఇలానే కొనసాగాలని నా యొక్క నేను కోరుకుంటున్నాను మేడం. I'm so happy ఇక్కడికి వచ్చినందుకు. అందరు పిల్లలు పెద్దలు అందరు వచ్చి చాలా బాగా ఎంజాయ్ చేస్తున్నారు మేడం. ఇది ఇలానే కొనసాగాలి. బతుకమ్మ అంటే అసలు 9 రోజులు ప్రతి రోజు ఒక ప్రసాదంతో, రోజు ఒక అట్లా తీరొక పూలతోని మనం బతుకమ్మని చేసుకొని, ముఖ్యంగా అత్తగారు ఆంటీ వాళ్ళ ఉంటాం కదా మేడం, ఆ అత్తగారి ఇంటి మళ్ళీ మన తల్లిదండ్రులకి అన్నలు కానీ తమ్ముళ్ళు కానీ తీసుకొచ్చి మనకి మన ఇంట్లో సంబరంగా జరుపుకునే పండుగ బతుకమ్మ. ఇది ఇలానే కొనసాగాలని నేను కోరుకుంటున్నాను మేడం. Thanks happy.
ఖచ్చితంగా కొనసాగుతూనే ఉంటుంది.
Okay, thank you.